లలిత నమోస్తుతే మణిద్వీప నివాసినే సర్వ విద్య సర్వ ఐశ్వర్య ప్రదాయిని నమోస్తుతే. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. ఈరోజు ధనుర్లగ్న జాతకులకి శనివారం ఏ హోరాకాలాలు ఎటువంటి ఫలితాలు ఇస్తాయి అనే విషయం గురించి తెలుసుకుందాం. వీరికి శనివారం రవిహోర తీవ్రమైనటువంటి వ్యతిరేక ఫలితాలు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. బుధహోర మంచి సత్ఫలితాలను ఇస్తుంది. గురుహోర మంచి ఫలితాలను ఇస్తుంది. శుక్రహోర గురు శుక్రులకు వ్యతిరేకం ఉన్నప్పటికీ కూడా శనివారం శని శుక్రులకి మిత్రత్వం ఉండడం చేత ఈ శుక్రహోర కూడా సమస్త శుభకార్యాలకు కూడా వినియోగించుకోవచ్చు. అలాగే గురుహోరను కూడా సమస్త శుభకార్యాలకి వినియోగించుకోవచ్చు. శనిహోర దాన జపాదులకి వినియోగించుకోవచ్చు. మొత్తంగా ఈ ధనుర్లగ్న జాతకులకి శనివారం అన్ని కాలాల్లో యోగించేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఒక శనిహోర, చంద్రహోర, రవిహోర ఇవి సామాన్యమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. మిగిలినవన్నీ కూడా మంచి సత్ఫలితాలు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. శ్రీమాత్రే నమః.